సర్వస్వం వీళ్ళే అని తన వాళ్లను వదులుకొనొచ్చిన ఆడపిల్లను మహాలక్ష్మిగా చూసుకోవాల్సింది పోయి అత్తగారే తనకు కోడలు కూతురు రెండు కళ్ళని మర్చిపోయి చాలా కాలమే అవుతుంది. మరి ఇలాంటి వాళ్లతో జీవించడం ఎలా? Welcome back to our channel. నేను మీ ssandhya Rupessh. ఇంట్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నాము, ఇంట్లో వాళ్ళ వలన చాలా ఇబ్బంది పడుతున్నామని బోలెడన్ని మెసేజెస్ వస్తూ ఉంటాయి. కొంతమంది మన వ్యూయర్స్ కమెంట్స్లోనూ, ఇంకొంతమంది మెయిల్స్ చేయడం జరుగుతూ ఉంది. ఇంకొక మాట, ఈ విషయాలన్నీ కూడా ఏ ఒక్కరిని ఉద్దేశించినవి కాదు. రండి, ప్రశాంతంగా ముగ్గును పెట్టుకుంటూ మనం ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందే ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నాను. ఆడవారికైనా మగవారికైనా ఫైనాన్షియల్ ఇండిపెండెన్సీ చాలా అవసరం. నీకు మంచి బిహేవియర్, టాలెంట్ ఎన్ని ఉన్నా సరే సంపాదన లేకపోతే అస్సలు రెస్పెక్ట్ ఉండదు. చాలామంది మన సబ్స్క్రైబర్స్ కమెంట్స్లో అడుగుతూ ఉంటారు, సంధ్య మీరు మ్యారేజ్కి ముందు జాబ్ చేసేవారు కదా, మ్యారేజ్ తర్వాత ఇన్ని ఇయర్స్ బ్రేక్ వచ్చిన తర్వాత ఇంట్లో రిలేషన్షిప్స్ ఎలా ఉండేవి, మిమ్మల్ని ఎలా ట్రీట్ చేసేవాళ్ళు చెప్పండి అని. ఇందులో మొదటగా చెప్పాలంటే మనం ఎర్న్ చేస్తున్నది మన ఫైనాన్షియల్ ఇండిపెండెన్సీ కోసమే. ఇక ఆ తర్వాత సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇవన్నీ బిల్డప్ అవుతాయి. ప్రతిసారి మన పేరెంట్స్ మన కోసం ఉంటారు, మన ఫైనాన్షియల్గా వాళ్ళు సపోర్ట్ చేస్తారన్నది అస్సలు కరెక్ట్ కాదు. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. నా ఎర్నింగ్స్ ఏవీ లేనప్పుడు రూపేష్ ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలానే ఉన్నారు. ఎటువంటి చేంజ్ లేదు తన బిహేవియర్లో. కానీ మన చుట్టుపక్కలున్న వారి పరిస్థితి ఏంటి? ఖచ్చితంగా వాళ్ళ మాటలు మనల్ని బాధపెడతాయి. అనుకున్నంత సులువు కాదు. ఏదైనా సరే పక్కవారిని పట్టించుకోకూడదు, మన పని మనం చేసుకెళ్ళిపోవాలని. కాకపోతే అదంత ఈజీ కాదు. అరౌండ్ మనకు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో మెచ్యూరిటీ కూడా కొంచెం తక్కువే ఉంటుంది చెప్పాలంటే. ఆ ఏజ్లో టఫ్ సిచ్యువేషన్స్ని ఎలా హ్యాండిల్ చేయాలి, చుట్టుపక్కలున్న వాతావరణాన్ని మనకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలో ఖచ్చితంగా తెలియదు. అందుకే చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకు బాధ్యత నేర్పించాలి. చక్కగా వాళ్ళకి ఏది అవసరమో అవసరం లేదో, అలాగే మన కష్టాన్ని ఒక రూపాయి సంపాదించడానికి ఎంత కష్టపడుతున్నామన్నది ఖచ్చితంగా వాళ్ళకి తెలియాలి. మనం చూసినట్లయితే ఒకవైపున పేరెంట్స్ మనల్ని ఎంత కష్టపడి పెంచారని మర్చిపోతూ ఉన్నారు. ఇంకొక వైపున పిల్లలు కష్టపడి సంపాదిస్తుంటే విచ్చలవిడిగా ఖర్చు పెట్టే తల్లిదండ్రులు కూడా ఉన్నారు. అయితే ఈ సంపాదన, ఖర్చులు ఇవన్నీ పక్కన పెడితే ఫ్యామిలీ అంటే ఏంటి? అందరం మనమందరం ఒక్కటే అన్నది. మనమందరం ఒక్కటే అన్న ఆలోచన ఎంతమందికి ఉంటుంది? అసలు ఈ ఆలోచన ఉంటే సమస్యే లేదు. అయితే ఈ సమస్యలన్నీ ఎందుకు వస్తున్నాయి, అసలు ఎలా వస్తున్నాయి? ఇక్కడ మీకు ఒక చిన్న పాయింట్ చెప్పాలనుకుంటున్నాను. మనం ఎంత సంపాదిస్తున్నాము, ఎంత చదువుంది, ఎన్ని ఆస్తులున్నాయి, ఇవన్నీ పక్కన పెడితే ఉండవలసినవి ఏంటో తెలుసా? Self respect and self confidence. వీటితో పాటు ఇంకా విలువైనది సెల్ఫ్ లవ్.
నువ్వు లైఫ్లో ఎలాంటి వర్స్ సిచ్యువేషన్లో ఉన్నా సరే ఈ త్రీ క్వాలిటీస్ నిన్ను లైఫ్లో ఓడిపోకుండా కాపాడుతాయి. ఆడపిల్లని లేదు, మగపిల్లవాడని లేదు, చదువుతో పాటు ఈ మూడు లక్షణాలు ఖచ్చితంగా ఉండవలసిందే. లైఫ్లో ఒక చిన్న ప్రాబ్లం వస్తేనే వీక్ అయిపోతూ ఉంటాము, అది మెంటల్గాను అండ్ ఫిజికల్గాను. ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ సఫరింగ్ అండ్ పెయిన్ నుంచి బయటపడే మార్గాలను వదిలేసి వాళ్ళని వాళ్ళు హర్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇక ఇంతే, ఈ లైఫ్ ఇక్కడితో ఆగిపోవాల్సిందే, మనం ముందుకు వెళ్ళే ఛాన్స్ ఏమాత్రం లేదు అన్న ఆలోచనలో ఉండిపోతారు. ఇంకా నైంటీ నైన్ పర్సెంట్ మంది చేసే పెద్ద తప్పేంటో తెలుసా? Self blame. నీకు అవ్వాల్సిందే, నీకు ఇది జరిగి తీరాల్సిందే అని వాళ్ళకు వాళ్ళు హర్ట్ చేసుకుంటారు. లైఫ్లో ఏదో ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగిందనుకోండి, నీ లైఫ్ని అక్కడితో ఎండ్ చేయమని కాదు, అదొక సైన్ లాంటిది, ఇంకా బెటర్ లైఫ్ని నువ్వు లీడ్ చేయొచ్చని. తెలుసో తెలియకో చేసిన తప్పుల్ని సరిచేసుకునే ఛాన్స్ వచ్చిందని నువ్వు అర్థం చేసుకోవాలి. అలాంటి టఫ్ సిచ్యువేషన్స్లో వాళ్ళకు వాళ్ళు సెల్ఫ్ బ్లేమ్ చేసుకోవడంతో పాటు ఎవ్వరు కూడా మనల్ని ఇష్టపడరు, మనల్ని తక్కువ చేసి చూస్తున్నారన్న ఆలోచనలో ఉంటారు. ఎవరో నిన్ను ఇష్టపడాలి, నీకు నచ్చినట్లు ఉండాలని అనుకోవడం కంటే కూడా నిన్ను నువ్వు ఇష్టపడు, అన్నీ కూడా మారుతాయి. నిన్ను నువ్వు ఇష్టపడడం ఎప్పుడైతే మొదలు పెడతావో అన్ని పరిస్థితులు మారుతాయి. అక్కడి నుంచే నీ సక్సెస్ మొదలవుతుంది. వీడియో స్టార్ట్ చేసినప్పుడు ఒక మాట నన్ను గుర్తుందా? అత్తగారులు కోడల్ని కూతుర్ని రెండు కళ్ళని మర్చిపోయి చాలా కాలం అవుతుందని. ఇది అందరినీ ఉద్దేశించింది కాదు అని కూడా అన్నాను. కొందరి ఆలోచన విధానం ఎలా ఉందంటే, తమ ఇంటి ఆడపిల్ల వేరే వాళ్ళ ఇంటికి పెళ్ళై వెళ్ళిన తర్వాత అక్కడ అందరూ కూడా తనని ఇష్టపడాలి, తన చెప్పిన మాటే వినాలి, తనకు చిన్నప్పటి నుంచి పనిచేయడం రాదు, అయినా సరే పువ్వుల్లో పెట్టుకుని చూసుకోవాలి, ఇంట్లో అందరూ కూడా తన గుప్పెట్లో ఉండాలి, తిను చెప్పిన మాటే వినాలి. అంతా బాగానే ఉంది, మరి మీ ఇంటికొచ్చిన ఆడపిల్లను మీరెలా చూసుకోవాలి? మరి వాళ్ళ ఇంటికొచ్చిన కోడల పరిస్థితి ఏంటి? తను కూడా వాళ్ళు చెప్పినట్లే వినాలి, ఇంట్లో వాళ్ళ ఇష్టాయిష్టాలను తెలుసుకొని వాళ్ళకు నచ్చినట్లే ఉండాలి, ఇంట్లో వీళ్ళు ఏం చేసినా సరే తిరిగి మాట్లాడకూడదు, తనకు నచ్చినట్టుగా ఉండకూడదు, నచ్చిన ఫుడ్ తినకూడదు, నచ్చిన బట్టలు వేసుకోకూడదు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతీదీ వాళ్ళకు నచ్చినట్లే జరగాలి. తన కూతురికి ఎలా అయితే ఇష్టాయిష్టాలు ఉంటాయో కోడలకు కూడా ఉంటాయన్న విషయాన్ని మర్చిపోతూ ఉన్నారు. మరి వీటిని ఎలా ఫేస్ చేయాలి? ఇక్కడ నేను ఎగ్జాంపుల్గా అత్తగారి విషయాన్నే చెప్పాను. అయితే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కావచ్చు, అది హస్బెండ్ అయినా లేకపోతే ఆడపడుచైనా సరే, లేకపోతే మామగారైనా సరే. ఒకవేళన మనం వర్క్ చేస్తున్న ఆఫీస్లో మనకి ఇబ్బందికరంగా ఏదైనా ఉన్నప్పుడైనా సరే, బాస్ అయినా లేకపోతే కొలీగ్స్ నచ్చకపోయినా ఆ జాబ్ని మానేసి వేరేది వెతుక్కోవచ్చు. కానీ లైఫ్లో రిలేషన్షిప్స్ని జాబ్ వదులుకున్నంత ఈజీగా వదులుకోలేం కదా. అలాగని మరి నచ్చకపోయినా సరే మనం సఫర్ అవుతున్నామని తెలిసినా సరే ఆ పెయిన్లోనే ఉండాలా? దీనికి సొల్యూషన్ ఏంటి?
ఇందాక చెప్పినట్లు క్విక్గా డిసిషన్ తీసేసుకొని అప్పటికప్పుడు రిజైన్ చేసేసేయచ్చు, ఇది కాకపోతే ఇంకా మంచి జాబ్ దొరుకుతుందని. కాకపోతే లైఫ్లో అలాంటి క్విక్ డెసిషన్ తీసుకోగలమా? This is definitely impossible అని చెప్పచ్చు. ఎందుకంటే లైఫ్లో మనం చేంజెస్ చూడాలంటే ఖచ్చితంగా పేషెన్స్ ఉండాలి. ఇది మన ఫ్యామిలీ అన్న రెస్పాన్సిబిలిటీ నీకున్నా సరే ఎదుటి వాళ్ళు ఇర్రెస్పాన్సిబుల్గా అలాగే ఎథికల్ వాల్యూస్ని పక్కన పెట్టి వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఉంటూ ఉంటే ఆ సిచ్యువేషన్లో డెఫినెట్గా నువ్వు ఆలోచించవలసింది నిన్ను నువ్వు ఎలా కాపాడుకోవాలని. ఇందాక చెప్పాను కదా, self respect and self confidence ఈ రెండు ఇక్కడ బాగా ఉపయోగపడతాయి. ఎదుటి వాళ్ళు విచ్చలవిడిగా ఏం చేస్తున్నా సరే మనం భరించాలన్న ఆలోచన ముందుగా మైండ్లో నుంచి తీసేయాలి. ఫ్యామిలీ కనుక మనం ఖచ్చితంగా మార్చుకోవాలన్న థాట్ మనలో ఉండాలి. మనం ప్రయత్నించినా సరే మారని మూర్ఖులు చాలామందే ఉంటారు, వాళ్ళ గురించి కాదు. ఇప్పుడు మనం వాళ్ళ గురించి డిస్కస్ చేయట్లేదు. ఎవరైనా సరే, అది మీరైనా నేనైనా సరే, ఎథికల్ వాల్యూస్ అంటూ కొన్ని ఉంటాయి. వాటిని క్రాస్ చేస్తే వాటి రిజల్ట్ కూడా మనం అనుభవించి తీరాల్సిందే. అయితే మనకు నచ్చిన వాళ్ళని మనకు నచ్చినట్టుగా మార్చుకోవాలంటే టైం పడుతుంది, పేషెన్స్ ఉండాలని చెప్పాను కదా. ఇది ఆల్ ఆఫ్ సడన్ ఒక్క రోజులో లేదా ఓవర్ నైట్లో జరిగే విషయం కాదు. దీనిపై కంటిన్యూస్గా ఖచ్చితంగా నీ ఎఫర్ట్స్ ఉండాలి. సిచ్యువేషన్స్ అన్నీ బాగున్నప్పుడు ఎలా అయితే మనం పాజిటివ్ వైబ్స్ని ఫీల్ అవుతామో, బ్యాడ్ సిచ్యువేషన్స్లో కూడా మనల్ని మనం మోటివేట్ చేసుకోవడానికి పాజిటివ్ ఇంటెన్షన్స్ మనకు చాలా బాగా హెల్ప్ అవుతాయన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మన లైఫ్ ఇంతే, ఎప్పుడూ బ్యాడే జరుగుతుంది అన్న ఆలోచన మర్చిపోవాలి. నీకున్న టాలెంట్ అలాగే పేషెన్స్తో నువ్వు ఎలా మార్చుకోగలవు, ఎలా సక్సెస్ అవ్వాలన్నది నువ్వు గుర్తుపెట్టుకొని దీని మీద వర్క్ చేస్తే ఖచ్చితంగా నువ్వు అనుకున్నది నువ్వు సాధిస్తావు. ఎవరో చేసిన తప్పుకి మనమెందుకు సఫర్ అవ్వాలి, మనకే ఎందుకు ఇలా జరుగుతుంది అన్న ఆలోచన పక్కన పెట్టి నువ్వెలా సక్సెస్ అవ్వాలి, దీని నుంచి ఎలా బయటపడాలన్న ఇంటెన్షన్తో ఉంటే ఖచ్చితంగా పాజిటివ్ రిజల్టే వస్తుంది. ముందు అన్నింటికంటే కూడా నీ మాట విలువ పెంచుకో. ఆలోచనల్నే ఆయుధంగా చేసుకుని నిన్ను నువ్వు మార్చుకో. వెనకడుగు వేయాలన్న ఆలోచన కూడా లేకుండా ముందుకు సాగిపో. వీడియో మొత్తం చూసారు కదా, ఏదో ఒక పాయింట్లో లైఫ్లో ఈ విషయం మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ నా ఈ విషయాలు మనతో పాటు ఇంకో పది మందికి ఉపయోగపడతాయని అనుకుంటే కనుక వీడియోని లైక్ చేసి మన వాళ్ళకు షేర్ చేయండి. మీరిచ్చే లైక్ ఎప్పుడూ కూడా వృధాగా పోదు, అది ఇంకో పది మందికి ఉపయోగపడుతుంది. అందరూ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ ssandhya Rupessh.